Hi friends, welcome back to my channel. ఇవాల్టి మన ఛానల్లో రెసిపీ వచ్చేసి రాగి రవ్వ లడ్డు. నార్మల్గా రవ్వ లడ్డు ప్రిపేర్ చేసుకుంటాం కదండి, అలా కాకుండా రాగి పిండితో రవ్వ లడ్డు ఇలా ప్రిపేర్ చేయండి, టేస్ట్ అయితే అద్దరిపోతుందన్నమాట. చేయటం కూడా అంతే ఈజీ, చిన్న పిల్లలు సైతం ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి, అంత ఈజీ అనమాట. సో లేట్ చేయకుండా దీని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఒక కళాయి తీసుకుని స్టవ్ మీద ఇలా పెట్టుకుని ఇందులోనికి 3 టేబుల్ స్పూన్ల దాకా పల్లీలను అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా చక్కగా దోరగా వేయించుకోవాలి. దీని మీద పొట్టు చక్కగా ఊడిపోయేంత వరకు ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇది కంప్లీట్గా దీనిలో హీట్ తగ్గిపోయిన తర్వాత దీని పొట్టంతా తీసేసి పక్కన పెట్టుకోవాలి. సో అదే ప్యాన్లోనికి 2 టేబుల్ స్పూన్ల దాకా నువ్వులను అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి చిటపట్లాడేంత వరకు ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ ప్యాన్ హీట్గానే ఉంది కాబట్టి చక్కగా చిటపట్లాడుతూ మంచిగా ఫ్రై అయిపోయాయి అన్నమాట. వీటిని కూడా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోనికి 4-5 టేబుల్ స్పూన్స్ అయితే నెయ్యిని అయితే యాడ్ చేస్తున్నాను. ఈ నెయ్యిని నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఈ నెయ్యిని కూడా నేను వీడియో తీసి ఇలా పోస్ట్ చేశాను అనమాట. మీకు కావాలి అంటే డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇది నేను చూపిస్తున్నాను చూడండి. ఒక పావు కప్పు దాకా బొంబాయి రవ్వనైతే యాడ్ చేయాలి. అదేనండి ఉప్మా వేసుకుంటాం కదా ఆ రవ్వని. వీటిని నెయ్యిలోకి మంచిగా దోరగా వేయించుకోవాలి. చక్కగా ఇలా నిదానంగా దీనిలోకి ఎయిర్ బబుల్స్ వచ్చేంత వరకు మంచిగా ఇలా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై చేసుకోవటం వల్ల రవ్వ అనేది తింటూ ఉన్నప్పుడు, లడ్డు కట్టినప్పుడు, ఈ రాగి రవ్వ లడ్డు చుట్టుకుని తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. ఇలా ఫ్రై చేసే విధానాన్ని బట్టే ఈ రాగి రవ్వ లడ్డు అనేది టేస్ట్ అనేది వస్తుంది. ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు రాగి పిండిని అయితే ఒక కప్పు దాకా యాడ్ చేసుకోవాలి. ఇది చక్కగా ఇదంతా కలిసిపోయేంత వరకు నిదానంగా ఇలా కలుపుకోవాలి. ఈ దీనిలోకి స్మెల్ అస్సలు ఉండకూడదన్నమాట. అప్పటిదాకా నిదానంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ నెయ్యి అంతా చక్కగా కరెక్ట్గా సరిపోతుందండి. మీకు సరిపోలేదు అనుకుంటే కనుక ఒక టేబుల్ స్పూన్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 4-5 టేబుల్ స్పూన్స్ అయితే కరెక్ట్గా వేసాను. చక్కగా లడ్డు చుట్టుకునేటప్పుడు కూడా కరెక్ట్గా వస్తుందన్నమాట. సో నిదానంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది పచ్చి వాసన కంప్లీట్గా పోవాలండి. అప్పటిదాకా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. రాగి పిండి కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది కదా, రాగి వాసన. సో అలా కాకుండా మంచి స్మెల్ వచ్చినంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక పావు కప్పు దాకా వెండి కొబ్బరిని, అది కూడా తురిమి అయితే తీసుకుంటున్నాను. ఇలా కావాలి అంటే మిక్సీ జార్లోకైనా వేసుకుని తీసుకోవచ్చు. సో ఇదంతా చక్కగా ఇలా తీసేసి కలుపుకుంటున్నాను అనమాట. ఇలా తురిమి వేసుకోవటం వల్ల తినేటప్పుడు పంటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోనికి నువ్వుల్ని పల్లీల్ని ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, వాటిని 2-3 యాలకులను కూడా యాడ్ చేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. తింటూ ఉన్నప్పుడు ఆ పలుకులు నోటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు దీనిలో హీట్ కూడా కంప్లీట్గా తగ్గిపోయిందనమాట. సో ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోనికి మిక్సీ జార్లో ఎంతవరకు అయితే సరిపోతుందో అంతవరకు అయితే ఈ రాగి ఈ రవ్వని ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి 3/4 కప్పు బెల్లాన్ని అయితే నేను యాడ్ చేస్తున్నానండి. స్వీటు కరెక్ట్గా సరిపోతుందన్నమాట. 3/4 కప్పు అయితే. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే కనుక ఒక 2 టేబుల్ స్పూన్లైనా బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. కొంచెం స్వీట్ తక్కువ తింటారు అనుకుంటే కనుక 1 టేబుల్ స్పూన్ తగ్గించి వేసుకోవచ్చు. ఇక్కడ నేను చెప్పింది కరెక్ట్గా సరిపోతుంది 3/4 కప్పు అయితే. సో చక్కగా ఇలా మెత్తగా ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. అదేవిధంగా పక్కన ఉన్నది కూడా మిక్సీ జార్లోకి తీసుకుని అదేవిధంగా చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవటం వల్ల బెల్లం ఈక్వల్గా కలిసిపోతుంది. కావాలి అంటే మామూలుగా అయినా బెల్లాన్ని కలుపుకోవచ్చండి. అలా కలుపుకోవటం వల్ల బెల్లం అనేది అక్కడక్కడ ఉండల్లాగా ఉంటుంది. సో అలా కాకుండా చక్కగా ఇలా మిక్సీ జార్లో వేసుకున్నట్లయితే కంప్లీట్గా చక్కగా కలిసిపోతుందన్నమాట. ప్రిపేర్ చేసి పెట్టుకున్న నువ్వులు అండ్ పల్లీల పౌడర్ని ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. సో చక్కగా ఇదంతా కలిపేసేసేసుకుని మనకి నచ్చిన సైజులో, అంటే చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి సైజులో అయితే చక్కగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి అన్నమాట. ఈ ఉండల్ని ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా నొక్కి పెట్టి గట్టిగా చక్కగా ఇలా చేసుకున్నట్లయితే క్రాకులు రాకుండా నీట్గా చక్కగా వస్తాయన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి ఎంత చక్కగా వచ్చాయో. సో అదేవిధంగా మొత్తము ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలి. చాలా ఈజీ అన్నమాట. చిన్నపిల్లలు కూడా ఈజీగా ప్రిపేర్ చేస్తారు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. చక్కగా తింటూ ఉంటే పంటికి ఆ కొబ్బరి అండ్ రవ్వ, రాగి, బెల్లము ఇదంతా నోటికి తగులుతూ ఉంటే చాలా బాగుందన్నమాట. ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తూ ఉంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో ఉన్న పిల్లల్ని అండ్ పెద్దవాళ్ళని హెల్తీగా ఉంచడానికి ప్రయత్నించండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పటిదాకా రాగి రవ్వ లడ్డుని ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే రాజలక్ష్మి కుకింగ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.